హీరోల ఎదుగుదల కోసం అభిమానులు ఎప్పుడూ పిచ్చిగా ఆలోచిస్తుంటారు. కానీ ఆరోగ్య వసతులు లేని పేదల కోసం, చదువు దూరమవుతున్న యువత బాగు కోసం ఎంతమంది హీరోలు ఆలోచిస్తుంటారు? ఒక్కసారి ఆలోచించండి. హీరోలు ఒక్కరనే కాదు, క్రికెటర్లు, పొలిటీషియన్లు ఇలాంటి వాళ్ళ కోసం అభిమానులు ఎప్పుడూ ముందుంటారు. కానీ వీళ్ళల్లో జనం కోసం ఎంతమంది నిస్వార్థంగా సేవ చేస్తారో ఆలోచించండి. చదువు ఒక్కటుంటే చాలు, తమ భావితరాల భవిష్యత్తు తామే నిర్మించుకోగలరని నమ్మేవారే రియల్ హీరోస్ అని నమ్మే రోజులు రావాలి. అలాంటి నమ్మకం ఇచ్చిన ఓ రియల్ హీరోనే తమిళ స్టార్ హీరో Suriya. Hero Surya కేవలం నటుడిగానే కాకుండా సామాజిక సేవలతోనూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. Agaram Foundation ద్వారా పేద విద్యార్థులకు చదువు తెప్పించేందుకు ఆయన 15 ఏళ్లుగా కృషి చేస్తున్నారు. తాను ఉంటున్న ఇల్లునే ఫౌండేషన్ గా మార్చి తన సంకల్పానికి తానే తొలినాందిగా మారారు. ఇది ప్రతి రంగంలోని అభిమానులు తెలుసుకోవాలి. Surya పూనుకున్న సంకల్పానికి గుర్తుగా 1800 మంది ఇంజనీర్లు, 51 మంది డాక్టర్లు తయారయ్యారు. ఇంకొన్ని వేల మంది చదువులో రాణిస్తున్నారు. ఒక్క Surya ద్వారానే ఇలాంటి మార్పు వచ్చిందంటే అలాంటిది హీరోలందరూ కలిస్తే సమాజంలో ఎలాంటి మార్పు తీసుకురాగలరో గమనించండి. Agaram Foundation Suriya Agaram Foundation స్థాపించి 15 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. తమిళనాడులో పేద వెనుకబడిన సామాజిక విద్యార్థులు ఉన్నత చదువులు అభ్యసించేందుకు ఈ సంస్థ తోడ్పడుతుంది. 8000 మందికి పైగా విద్యార్థులకు Surya సొంత డబ్బులతో చదువు చెప్పిస్తున్నారు. వారికి చదువుతో పాటు అన్ని రకాల వసతులు సైతం కల్పిస్తున్నారు. ఇటీవల ఈ సంస్థ 15వ వార్షికోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకకు హీరో Surya తన కుటుంబంతో పాటుగా సినీ, రాజకీయ మరియు విద్యార్థి బృందాలు హాజరయ్యారు. ఈ ఫౌండేషన్ ద్వారా ఎన్నో మైలురాళ్లు దాటుకుని ఉన్నత స్థాయికి చేరిన విద్యార్థులను Surya ఘనంగా సత్కరించారు. Surya తన మనసులోని మాటలను పంచుకుని ఎమోషనల్ అయ్యారు కూడా. అయితే ఈ సంస్థ ద్వారా Surya సహాయంతో చదువుకుని ఎంతో మంది పలు రంగాల్లో రాణిస్తున్నారు. వారిలో ఇంజనీర్లు, డాక్టర్లు, సైంటిస్టులు, సాఫ్ట్వేర్స్ ఇలా ప్రతి రంగంలో ఎదిగిన యువతి యువకులు ఉన్నారు. ఈ క్రమంలో వారందరూ స్టేజ్ పైకి వచ్చి తమ ఆనందాన్ని పంచుకున్నారు. మరికొంతమంది తమ బాధలను, Agaram Foundation లో చేరకముందు పడిన కష్టాలను, ఇప్పుడొచ్చిన మార్పులను చెప్పుకున్నారు. ఈ క్రమంలో వీరు వివరిస్తున్న మాటలకు హీరో Surya ఎమోషనల్ అయ్యారు. వారు పంచుకున్న ప్రతి విషయానికి కన్నీళ్లు పెట్టుకున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ క్రమంలో Surya కి నెటిజన్లు జేజేలు కొడుతున్నారు. మీరు సార్ రియల్ హీరో అంటూ పోస్టులు పెడుతున్నారు. నిజానికి హీరో Surya లో ఎవరుంటారు చెప్పండి? సాధించిన విజయంలో సగం వాటా సమాజానికి ఇచ్చేవాళ్ళు, వచ్చే డబ్బులతో మరో సినిమా తీయాలి, ఇంత ఖర్చు పెడితే ఇన్ని కోట్ల వసూళ్లు వచ్చాయని చెప్పుకోవడంతోనే సరిపోతుంది. కానీ Surya అలా కాదు. గెలుపోటములు ఏమాత్రం లెక్క చేయడు. కేవలం సామాజిక కోణంలోనే తన జీవితాన్ని సాగిస్తాడు. ఇలాంటి Surya ని ఇష్టపడని వారెవరైనా ఉంటారా? అందుకే Surya ఎప్పటికీ గోల్డెన్ హార్ట్.